నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన మూడవ రోజు అన్నపూర్ణాదేవికి కొబ్బరన్నం అయితే మనం నైవేద్యంగా ప్రసాదం కింద పెడతాం కదా, అది అమ్మవారికి చాలా ఇష్టం. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో, రైస్ పొడిపొడిలాడుతూ వచ్చే విధంగా కమ్మగా కొబ్బరి పాలతో చేసిన ఈ కొబ్బరి అన్నాన్ని అయితే ఒకసారి మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. దీనికోసం మనం ముందుగా ఒక కొబ్బరికాయని అయితే తీసుకోవాలి. మనం పూజలో వాడిన కొబ్బరితో అయితే ప్రసాదం మనం తయారు చేయకూడదు కాబట్టి ప్రత్యేకంగా ఇలా ఒక కొబ్బరికాయ అయితే తీసుకుని దాన్ని పగల కొట్టుకుని ఇలా ముక్కల కింద చేసుకుని ఒక మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా ఒకసారి మిక్సీ పట్టుకుంటే మనకి కొబ్బరి తురుము అయితే వస్తుంది. చూడండి, ఇలా కొబ్బరి తురుము అయితే వస్తుంది. ఇందులో ఒక 2 స్పూన్స్ కొబ్బరి తురుము వేరే ప్లేట్లోకి మనం సపరేట్గా తీసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది మనం రెసిపీ లాస్ట్లో రైస్లో యాడ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ మిగతా కొబ్బరిలో ఒక కప్పు వాటర్ అయితే వేయండి. మనం ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్తో అయినా వాటర్ వేసుకుని కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. ఒకసారి బాగా మిక్సీ పట్టేయండి. మిక్సీ పట్టేస్తే మనకు అలా కొబ్బరి పాలు అయితే వస్తాయి. వచ్చిన తర్వాత వేరే ఒక గిన్నె తీసుకుని ఇలా స్ట్రైనర్లో పోసి మనం కొబ్బరి పాలు అయితే సపరేట్ చేసుకోవాలి. లేదా ఒక క్లాత్ వేసి ఆ క్లాత్లో అయినా ఈ కొబ్బరి పాలని అయితే తీసుకోవచ్చు. వేసుకుని పిండేస్తే మనకు చక్కగా కొబ్బరి పాలు అయితే వస్తాయి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. ఇలా వచ్చిన తర్వాత ఫస్ట్ తీసిన పాలైతే ఇలా ఇన్ని వచ్చాయండి. ఇప్పుడు మిగతా మనం పిండిన కొబ్బరి ఉంది కదా, అందులో ఇంకో కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకుని ఇప్పుడు అది కూడా అలాగే నేను స్ట్రైన్ చేసేసుకుంటాను. చేసుకుంటే మనకి కొబ్బరి పాలు అనేవి చిక్కగా అయితే వస్తాయి. చూడండి, ఒకసారి బాగా మిక్స్ చేసి మళ్ళీ నేను మిక్సీ పట్టి అలా స్ట్రైన్ చేసుకున్నాను. ఇవన్నీ కలిపి కొబ్బరి పాలు నాకు ఇన్ని అయితే వచ్చాయి. ఇవి వచ్చేసి ఒక 2 కప్స్ అయితే వచ్చాయండి. మనకైతే రెసిపీకి సరిపోతాయి. ఇలా వచ్చిన తర్వాత ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకోండి. తీసుకుని ఇందులో ఒక కప్పు రైస్ తీసుకోండి. ఇది వచ్చేసి 250 ml కప్పుతో ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. తీసుకుని ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు అయితే 250 ml కప్పుతో ఇలా ఒక 2 కప్స్ అయితే వచ్చాయి. ఆ 2 కప్స్ కూడా ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. సెకండ్ కప్లో కొద్దిగా తగ్గాయి అంతే, పర్వాలేదు, సరిపోతాయి మనకి. ఇలా యాడ్ చేసుకున్నాను. మీరు కుక్కర్లో కనుక చేసేలా ఉంటే ఈ 2 కప్స్ పాలు పర్ఫెక్ట్గా సరిపోతాయి. నేనైతే ఇలా మామూలుగా డైరెక్ట్గా స్టవ్ మీద గిన్నెలో వేసి ఉడికిస్తున్నాను కాబట్టి 2 కప్స్ పాలు వేసాను. అలాగే ఒక కప్పు వాటర్ కూడా వేసాను. 3 కప్స్ అయితే వేసుకున్నాను. కుక్కర్లో అయితే కంపల్సరీ 2 కప్స్ సరిపోతాయి. పొడి పొడిగా రావాలంటే 2 కప్స్ చాలు. నేనైతే స్టవ్ మీద పెట్టేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. అదే మీరు కుక్కర్లో వేసి పెట్టినట్టయితే 3 విజిల్స్ పెట్టుకోండి.
పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది. మీకు రైస్ అయితే చూపిస్తున్నాను చూడండి. వేడిమో ఉన్న మనని కొంచెం మాయిశ్చర్లా అనిపిస్తుంది. ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. కుక్కర్లో అయినా అంతే, మనకి కంప్లీట్గా కూల్ అయిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుంది. కుక్కర్లో చేసేటప్పుడు వెంటనే మీరు రైస్ అయితే కలపకండి. అది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత అప్పుడు కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. అలా
రైస్ అంతా చల్లారి పెట్టుకోండి పక్కన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరే కడాయి పెట్టుకుని ఇందులో ఒక 3-4 టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత గీ మెల్ట్ అయిన తర్వాత ఇందులో ఒక గుప్పుడు పల్లీలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి మీ ఇష్టమండి. పోపు మీకు ఎక్కువగా తినాలని అనిపిస్తే ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్. చూడండి, నేనైతే ఒక గుప్పుడు పల్లీలు, ఒక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఒక 2 స్పూన్స్ మినపప్పు, అలాగే మిరియాలు కొద్దిగా వీడియో మిస్ అయిందండి, మిరియాలు కూడా యాడ్ చేసుకోండి. ఇందులో నేను ఒక స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ ముందుగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పోపు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతేనే మనకి రెసిపీ అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇందులో కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా చాప్ చేసుకున్న అల్లం తురుము, కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేశాను. పోపు ఫ్రై అయిన తర్వాత ఇవి లాస్ట్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఈ రెండు కలిపి ఇలా ఫ్రై చేస్తే మనకి కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా ఇందులో యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత రెసిపీకి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. 1.5 స్పూన్, చిన్న స్పూన్తో 1.5 స్పూను యాడ్ చేసుకున్నాను. మీరు రెసిపీకి సరిపడా కరెక్ట్గా ఎలా అయితే సరిపోతుంది చూసుకుని యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకున్న ఈ కొబ్బరి రైస్లోకి ఈ పోపు వేసేసి చక్కగా మనం గరిటతో అయితే కలిపేసుకోవడమే. రైస్ కంప్లీట్గా చల్లారిన తర్వాతే మీరు కలపండి, లేకపోతే రైస్ విరిగిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకుంటే అంతేనండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ కొబ్బరి అన్నం అయితే ఇలా పొడిపొడిలాడుతూ పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please comment. Thanks for watching.